Breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గందరగోళం నెలకొంది. కృష్ణానగర్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ నేతలు దొంగ ఓట్లు వేస్తున్నారని ఆరోపిస్తూ పోలింగ్ బూత్ దగ్గర బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. పలువురు బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు.
ఇప్పటికి 10% అయింది సార్.
అరే వాళ్ళని లేపేదానికి మేము తీసుకోవడం మమ్మల్ని ఎందుకు లేపుతారన్నా? ఏమో నాకు అర్థం కాకడతా కానీ వాళ్ళని లేపరు. అది ఫస్ట్. ఏందో ఇది
కృష్ణానగర్లో గందరగోళం నెలకొంది. జూబ్లీహిల్స్ బైపోల్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలింగ్ బూత్లో రిగ్గింగ్ జరుగుతోంది, దొంగ ఓట్లు పోల్ చేస్తున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడ కూర్చుని బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంతో అక్కడ కాస్త గందరగోళ పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ నేతలు దొంగ ఓట్లు పోల్ చేస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు.
అన్న విపరీతమైన రిగ్గింగ్ స్టార్ట్ అయిపోయిందన్న. అప్పుడే 1 అవర్ నుంచి. ఒక రౌడీ షీటర్లు బయటకు వచ్చి, రౌడీ షీటర్స్ బయటకు వచ్చి ఒక రౌడీ షీటర్ని బయటకు తీసుకొచ్చి నుంచోని కార్యకర్తలను కొట్టిస్తుంటే ఏం చెప్పాలి చెప్పండి? రెండు రాష్ట్రాల నుంచి రౌడీలు తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఒక rowdy. Sir, humble request sir, not only this booth sir. Sir,
Yes, yes, yes.
ప్రతి బూత్ లో ఇప్పటికి 10% అయింది సార్.
అరే వాళ్ళని లేపేదానికి మేము.
రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ని అడిగి తెలుసుకుందాం. కరుణాకర్, అసలు కృష్ణానగర్లో పోలింగ్ బూత్ వద్ద అసలు ఏం జరుగుతోంది?
సునీల్, కృష్ణానగర్ పోలింగ్ బూత్ వద్ద కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దాదాపు అరగంట నుంచి పరిస్థితి కొనసాగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత అక్కడ రోడ్డుపై ధర్నాకు దిగారు. ఆమె పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడే కాదు, ఉదయం నుంచి కూడా చాలా పోలింగ్ బూత్ల వద్ద అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున దౌర్జన్యానికి పాల్పడుతున్నారు, దొంగ ఓట్లు వేస్తున్నారు, ముఖ్యంగా రిగ్గింగ్ కు పాల్పడుతున్నారు. ఎవరైతే ఒరిజినల్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళు రాకముందే కాంగ్రెస్ నేతలే ఓట్లు వేయిస్తున్నారు, వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని వేరే వాళ్ళ ఓట్లు వేయిస్తున్నారు. కాబట్టి దీనిపై పోలీసులు పట్టించుకోవట్లేదు, ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి వెంటనే తమకు న్యాయం చేయాలని చెప్పి మాగంటి సునీత చెప్తున్నారు. కాబట్టి న్యాయం చేసే వరకు ఇక్కడ నుంచి వెళ్లేది లేదని చెప్పి ఆమె అక్కడ బైఠాయించారు. కాంగ్రెస్ నేతలు రౌడీజం చేస్తున్నారు, గుండాయిజం చేస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున మాగంటి సునీత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆమె కుటుంబ సభ్యులు కూతుర్లతో కలిసి ఆమె అక్కడ కృష్ణానగర్ పోలింగ్ బూత్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మనం చూసాం మధ్యాహ్నం కూడా మాగంటి సునీత ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి కూడా ఇదే అంశాన్ని చెప్పారు. చాలా చోట్ల రిగ్గింగ్ జరుగుతుంది, చాలా చోట్ల ప్రచారం చేస్తున్నారు ఇంకా కాంగ్రెస్ పార్టీ నేతలు, చాలా చోట్ల డబ్బులు పంచుతున్నారు. అయినప్పటికీ పోలీసులు కావచ్చు, ఎన్నికల అధికారులు, ఈసీ అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి ఆమె ఆరోపిస్తున్నారు. తనను స్వయంగా తనను బెదిరించిన పరిస్థితిని కూడా మాగంటి సునీత మీడియా సమావేశంలో వివరించిన పరిస్థితిని మనం చూశాం. కాబట్టి ఇంకా కూడా రిగ్గింగ్ జరుగుతుంది, ఇంకా పోలింగ్ ఇంకా అరగంట సమయమే ఉంది. అయినప్పటికీ పెద్ద ఎత్తున ఈ సాయంత్రం సమయంలో రిగ్గింగ్ కు పాల్పడుతున్నారు. తన కళ్ళ ముందే చాలా మంది తమ ఓటర్లు కాకుండా ఓటు హక్కు లేకున్నా వేరే వాళ్ళ ఓట్లు ఎక్కువ పెద్ద ఎత్తున పోలింగ్ చేస్తున్నారని చెప్పి మాగంటి సునీత అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. కృష్ణానగర్ దగ్గర దాదాపు అరగంట అయింది. కృష్ణానగర్ దగ్గరే మాగంటి సునీత బైఠాయించింది. న్యాయం చేసే వరకు అక్కడి నుంచి లేచేది లేదు, అక్కడి నుంచి వెళ్లేది లేదని చెప్పి భీష్మించి కూర్చుంది. పోలీసులు ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె పెద్ద ఎత్తున ఆగ్రహం, అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. Sunil.
Okay Karunakar.
गाड़ी इधर है जी सर, उनको लेके जाना। मैडम का ड्राइवर बोल रहा हूँ, मैडम ड्राइवर ना బండి ఇక్కడ ఉంది, ఇక్కడ
Sir, humble request sir, not only this booth sir. Sir,
Yes.
ప్రతి బూత్ లో ఇప్పటికి 10% అయింది సార్.
అరే వాళ్ళని లేపేదానికి మేము తీర్చడం, మమ్మల్ని ఎందుకు లేపుతారన్నా? ఏమో నాకు అర్థం కాకడతా కానీ వాళ్ళని లేపరు. అది ఫస్ట్ ఏందో ఇది.
गाड़ी इधर है जी सर, उनको लेके जाना। मैडम का ड्राइवर बोल रहा हूँ, मैडम ड्राइवर ना।